అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నది Putchakaya Thota. పుచ్చకాయలంటే దాదాపుగా అందరికీ కూడా చాలా ఇష్టము. ఇక ఎండాకాలం వచ్చిందంటే మనకి ప్రయాణించే మార్గాల్లో ఎక్కడ పట్టినా కూడా పుచ్చకాయలు ఉంటాయి. ఎండాకాలం చలవ కోసం పుచ్చకాయల్ని, పుచ్చకాయ జ్యూస్ని చాలామంది తాగుతూ ఉంటారు, తింటూ ఉంటారు. చాలా ఆరోగ్యానికి మంచిది, అలాగే ఒంటికి చలవ చేస్తుంది కూడా. వీటిల్లో రెండు రకాలు ఉంటాయండి ప్రధానంగా. ఒకటైతేనేమో కాయలు బాగా పెద్ద సైజు వచ్చి మధ్యలో చారలు చారలు లాగొచ్చి కాస్తూ ఉంటాయి. ఇంకొకటేమో నలుపు రంగు పుచ్చకాయలు. ఇవైతే మోయనమైన సైజుల్లో మనకు అందుబాటులో ఉంటాయి. ఎప్పటి నుంచో కూడా సాగు చేస్తున్నవైతే ఈ నలుపు రంగు పుచ్చకాయలే. నలుపు అంటే పాచి కలర్లో ఉంటాయి. ఇంకొకటేమో ఈ మధ్యకాలంలో వచ్చినవి హైబ్రిడ్ విధానంలో వాటిని సాగు చేస్తూ ఉంటారు. దిగుబడి ఎక్కువ వస్తుంది, అలాగే కాయలు కూడా పెద్ద సైజు వస్తాయి, చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నది అయితేనేమో నల్ల రంగు పుచ్చకాయలు. ఇది నాటి ఇప్పటికి 35 రోజులు అయింది. ఇంకొక 35 రోజులు 40 రోజుల్లో ఈ పంట మొత్తము కోతకొచ్చేసి పూర్తయిపోతుందని ఈ తోట రైతన్న మనకి చెప్పడం జరిగింది. ఇదైతే నాటిన దగ్గర నుంచి 70-80 రోజుల్లో మొత్తము కూడా కోతతో సహా పూర్తయిపోతుంది. కాకపోతే చివర్లో కోతకొచ్చిన సమయంలో ఏంటంటే మార్కెట్లో ఉన్న ధరలు హెచ్చు తగ్గులను బట్టి ధర పెరిగే అవకాశం ఉందనుకోండి, కొంచెం ఒక వారం రోజులు ఒక తడి నీటిని అందించి ఒక వారం అట్లా ఉంచి కాయం కొంచెం ఊరిన తర్వాత కోస్తూ ఉంటారు. అయితే మొత్తం ఒకేసారి మనుషుల్ని పెట్టి కోయించేసి కాటాల ప్రకారం టన్నేజీల లెక్కన వీటిని అమ్మేస్తుంటారు. ఇక ఆ తర్వాత వాటిని వ్యాపారులు కొనుక్కొని మనకి అక్కడక్కడ మార్కెట్లో అలాంటి చోట్ల అమ్ముతూ ఉంటారు. పుచ్చతోట అయితే కొంచెం పెట్టుబడి కూడా ఎక్కువగానే అవుతుందండి. విత్తనాలు ఖరీదే ఉంటాయి. అలాగే వీటికి కలుపు పట్టకుండా కింద మల్చింగ్ షీట్ అని ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈ మల్చింగ్ షీట్ని ఏర్పాటు చేసి డ్రిప్ పైపుల ద్వారా వీటికి నీటిని అందిస్తారు. అలాగే బలం మందు, పోషకాలను కూడా ఈ డ్రిప్ పైపుల ద్వారానే అందిస్తూ ఉంటారు. వారానికో 10 రోజులకో బలం మందు, పోషకాలు వీటికి అందిస్తూ ఉంటే మనకి కాయ నాణ్యంగా అలాగే కాస్త బరువుగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే తెగుళ్ళు కూడా రాకుండా నివారించవచ్చు. ఈ డ్రిప్ పైపులు వేయటం వల్ల ఏంటంటే మనకి అవసరమైన మేరకే చెట్ల దగ్గర నీళ్లు పడతాయి. అలాగే ఈ మల్చింగ్ షీట్ వేయటం వలన కలుపు ప్రభావం కూడా తక్కువగా ఉంటుంది. మధ్యలో సాళ్ళల్లో ఏంటంటే 1-2 సార్లు మనం ఏదో ఒక విధంగా కలుపుని నివారిస్తే సరిపోతుంది.
ఇది నాటిన తర్వాత ఒక 30 రోజులకి అట్లా పూత వచ్చేసి ఇంకా ఆ పూత పిందెగా మారి తర్వాత ఇంకొక 35-40 రోజుల కల్లా మనం కాయ కోయటానికి రెడీ అవుతుందని ఇక్కడున్న రైతన్న చెప్పారు. కాకపోతే ఈ తోటలో ఏంటంటే మొదట్లో వచ్చిన పూత కొంత రాలిపోయి మళ్ళీ పూత రావటం, అందువలన ఇక్కడ 2-3 రకాల పిందెలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు గమనిస్తే ఆ పిందెలు పుచ్చకాయలు కనపడుతూ ఉన్నాయి. చూస్తున్నారుగా, ఈ మొత్తము కూడా ఒక అరెకరంలో ఇక్కడ సాగు చేశారు. అవతల ఇంకొక అరెకరము, అవతల పక్క ఇంకొక అరెకరం, మొత్తము కూడా ఎకరంన్నర విస్తీర్ణంలో ఈ రైతన్న ఈ సంవత్సరం పుచ్చని సాగు చేస్తున్నారు. దీన్ని ఏంటంటే చాలామంది కూడా డిసెంబర్లో, జనవరిలో, లేకపోతే నవంబర్లో అట్లా మార్చి నుంచి జూన్ వరకు మనకి అందుబాటులో ఉండే విధంగా పంటని పండిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ఎండాకాలం అయితే ఎక్కువగా మార్కెట్లో మనకి రేటు ఉంటుంది, అలాగే ఎక్కువగా పోతూ ఉంటుంది కూడా. విడి రోజుల్లో ఏంటంటే ఉంటుంది, కానీ ఏంటంటే ఎండాకాలంలో మార్చి నుంచి జూన్ జూలై వరకు ఉన్న ధర అప్పటి వరకు ఉండే ఉత్పత్తి విడి రోజుల్లో అయితే ఉండదు, అంత డిమాండ్ కూడా ఉండదన్నమాట. ఇది ఈ పుచ్చ తోటకు సంబంధించిన చిన్నపాటి వివరణతో కూడిన వీడియో. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.